అరే మీ ఇద్దరినీ రేపు పంపించేస్తాడంట్రా నేను ఓడిపోయాను రా అన్నయ్యని మార్చలేకపోయాను లేదురా నేను నోడిపోయిన వాళ్ళు ఇంతకాలం ప్రయత్నం నీ ఒక్కడిదేరా ఇప్పుడు నీకు తోడుగా నేను ఉన్నాను ఏ నాటకాల వల్ల అయితే మనం విడిపోయాము అదే నాటకం మనల్ని కలిపేలా చేస్తాను ఏయ్ వదండా నన్ను అయిపోయి ఈరోజు నా చేతిలో ఏయ్ వన్ రా ఈరోజు వీడియో నేను తెలియాలి ఏం జరుగుతుందిరా ఇక్కడ అల్లుడు కరెక్ట్ టైం కొంచెం జై చిన్నప్పుడు మేము నాటకాలు వేస్తుంటే నువ్వే కదా స్టేజ్ వెనకాల నుండి చూసింది చెప్పు వాడు బాగా నటిస్తాడా నేను బాగా నటిస్తానా వాడు నటిస్తాడంతే కానీ నేను జీవిస్తాను రేయ్ ఆ పండ్రా మీ ఓవర్ యాక్టింగ్ సింహం ముందు చిట్టలకు లాగా ఏమిట్రా మీ గెంతులు ఆ రోజుల్లో జైన్ స్టేజ్ ఎక్కడీ లేదు కాబట్టి తొక్కేసాం కాబట్టి మీరు ఫేమస్ అయిపోయారు అదే గనక ఆ రోజుల్లో జై స్టేజ్ ఎక్కువ మీలాంటి దోమలన్నీ అవుట్ ఇప్పుడు తొడగొట్టి మరీ ఛాలెంజ్ చేస్తున్నా దమ్ముంటే మీకు వాటితో పాటు స్టేజ్ ఎక్కండి చాలా తక్కువని మీరే ఒప్పుకుంటారు ఎందుకమ్మా ఆడదోమ అట్ట నవ్వావు అంటే రావణంత గొప్ప నటుడు అని అనగానే నాకు నవ్వొచ్చేసింది నాటకానికి రెడీ చేయండి అటాకేదుడు ఘట్టం ఏదైనా పాత్ర ఏదైనా నేను రేడే ప్రేక్షక మహాశైలకు బి దిబ్బలరావు నమస్సు మాంజలి సీతమ్మ వారిని కాపాడటానికి రామలక్ష్మణులు లంకకు వెళ్లి యుద్ధం చేసే ఘట్టాన్ని చూడబోతున్నారు ఇందులో లుడిగా లవుడు నమస్కారం రావణాసురుడిగా కుచుడు రాముడిగా రావణ్ లేపుతున్నాడు చూడండి రావణ ఇది నాటకం రా కూర్చోండి వాణ్ణన్నయ్య కూర్చుని క్యారెక్టర్ని ఇప్పటికైనా మూసి ఉన్న కళ్ళను తెరువు చేసిన ఘోరాపరాధానికి పశ్చాత్తాపం చెంది మా అగ్రజుని పాదాలపైన పడి క్షమాభిక్ష కోసం ప్రార్థించు మీకు ప్రాణభిక్ష పెడతాము నా ఆత్మజుడు ఇంద్రజిత్తు సంధించిన ఒక్క బాణానికే ముర్చపోయిన పెద్ద మనిషివి నీవా మాకు ప్రాణభిక్ష పెట్టేది ఏ రావణుడంటే ఏమనుకుంటివి కైలాసాన్నే కుదిపి ఆ శివుణ్ణే వశం చేసుకున్న పరమశివ భక్తుడు ఈ రావణుడు

అందుకో దసకంఠుడనని లంకేశ్వరుడనే దర్పంతో విర్రవిగడం తప్ప వీరులమైన మా ముందు నిలబడి యుద్ధం చెయ్యలేక ఒక కపట యాచక వేషంలో లోప యతించి ఏకాంతంగా ఏ అండాలే లేకుండా ఉన్న ఒక్క బలని ఆయుధం ఎత్తి చెయ్యని ఒక స్త్రీమూర్తినిచ్చలేదు ఇందాకటి ఘట్టం మన చట్టానికి నచ్చలేదు కాబట్టి ఇప్పుడు మరో ఘట్టం అదే రామాయణంలోని అన్నదమ్ముల ప్రేమానుబంధానికి అద్దం పట్టిన శ్రీరాముని పాదుకా పట్టాభిషేకం ఇందులో భరతుడిగా లవడు లక్ష్మణుడిగా ఖుశుడు యథావిధిగా మన రావణే రాముడు అగ్రజ నీవు లేని అయోధ్య అమావాస్య కమ్మిన ఆకాశంలా కళావిహీనంగా ఉంది మరణానంత విషాదంలా వైరాగ్య ఛాయలతో నిండిపోయి ఉంది మా ప్రార్థన మన్నించి మళ్ళీ నీతో కలిసి ఉండాలనుంది ఇచ్చిన మాట వదిలిన బాణం ఈ రాముడు వెనక్కి తీసుకోడు భరత జీవితాంతం తమ్ముళ్ళ కండగా ఉంటానని చిన్నప్పుడు అమ్ముడిచ్చిన మాట మర్చిపోయేవాన్ని ప్రేమని పక్కగా మార్చింది మీరే అయిన వాళ్లే నన్ను చిన్న చూపు చూసి హేళం చేసినప్పుడు ఆ వల్ల రగిలిపోయింది అప్పటి నుంచి నాకు ఇంకే బంధాలు లేవు నాకు భుజాల మీద నిలుతున్నా ఎంగిలిస్తారాకుల్లో అన్నం తింటూ ఉంటే చూస్తూ భరించాను ఈలో ఒక్కడిగా గుర్తిస్తారని ఎంతో కాలం ఎదురు చూశాను అమ్మ చనిపోయినప్పుడు కనీసం వెనక్కి తిరిగి చూశారా అనే బంధాన్ని అన్నపడే బాధని గుర్తించని మీరు తమ్ముళ్ళు ఎలా అవుతారు రాే తప్పే ఎందుకంటే మేము చేసే తప్పని చెప్పేవాళ్ళు లేక నీ నీ ప్రేమని అర్థం చేసుకుని వయసు మాకు లేఖలా ప్రవర్తించామే కానీ అంటే ఇష్టం లేక కాదు అందుకే అనుకుంటా ముగ్గురం బ్రతుకుంటే కూడా అనాథల్లో పెరిగాం మళ్ళీ నీ వల్ని అందరూ కలిసి వచ్చాయి బంధు అంటే ఏంటో తెలిసింది చిన్నప్పుడు నిన్ను దూరం పెట్టినప్పుడు నువ్వు పడిన బాధ ఏంటో ఇక్కడికి వచ్చిన తర్వాత క్షణం మేము అనుభవిస్తూనే ఉన్నాం అన్నయ్య ఆనాడా రాముళ్లే లేకుండా భరతుడు తిరిగి ఎలా వెళ్ళాడో తెలియదు కానీ మా వల్ల మాత్రం కావట్లేదు అన్నయ్య నాన్నలో నా కలిపితే అన్న అంటారు అంతటన్నది మమ్మల్ని క్షమించలేవా చిన్నప్పుడు అమ్మ చెప్పినట్టు నువ్వు లేకపోతే మేము వస్తా లవకుసలమే నువ్వు మా ముందుంటేనే మనం చేయలేవకులు మనం అనేది నిజవ్ చేయండి అన్నా నువ్వు కలిసి ఉన్నానా చెప్పమన్నట్టే సర్కార్కి మీరిద్దరని చెప్పా వాడు తన మనుషులతో భైరంపూర్ గార్డ్ దగ్గర వెయిట్ చేస్తుంటాడు అలాగే మన వాళ్లు లవకుసులు బయలుదేరే వెహికల్ కి పది కిలోల ఆర్డెక్స్ కూడా ఫిక్స్ చేస్తారు అది పేలగానే మీ తమ్ముళ్లతో పాటు సర్కార్ కూడా పోతాడు దాంతో మీరు ముగ్గురన్న విషయం ఎప్పటికీ రహస్యంగానే ఉండిపోతుంది కానీ రావణ్ ఎంతైనా వాళ్ళని తమ్ముళ్ళు రేపు వెళ్తే మళ్లీ తిరిగినారు ప్లాన్ మార్చే ఉద్దేశం ఉంటే ఇప్పుడే చెప్పు